స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నోరిప్పుదాం. హల్లెలూయా. యేసయ్య పుట్టాడనే సంతోషంతో దేవుణ్ణి మనసారా ఆరాధన చేద్దాం ప్రతి ఒక్కరు కూడా. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవాతి దేవుడండి, ఆయనే దైవ కుమారుడండి, పరిశుద్ధాత్ముడండి, రారాజే వెలసనండి. దేవాతి దేవుడండి, ఆయనే దైవ కుమారుడండి, పరిశుద్ధాత్ముడండి, రారాజే వెలసనండి. రండి చూద్దాము దైవ కుమారుని, దేవాతి దేవుడండి, ఆయనే దైవ కుమారుడండి. అందరూ కలిసి పాడదాం. యేసయ్య జన్మించెనండి, దూతయ్య సెలవిచ్చెనండి. యేసయ్య జన్మించెనండి, దూతయ్య సెలవిచ్చెనండి, దేవదూతయ్య సెలవిచ్చెనండి. రండి రండి రజనిద్దాం రండి, రండి రండి రజనిద్దాం రండి. ఎలుగెత్తి పాడుదాం యేసయ్యను చాటుదాం, ఎలుగెత్తి పాడుదాం యేసయ్యను చేరుదాం. దేవాతి దేవుడండి, ఆయనే దైవ కుమారుడండి, పరిశుద్ధాత్ముడండి, ఇలలో రారాజే వెలసనండి. పాపులను రక్షించెనండి, పురమందు వెలుగొచ్చెనండి, ఆ తార తెలిపింది అండి, తూర్పు జ్ఞానుల కండి. పాపులను రక్షించెనండి, పురమందు వెలుగొచ్చెనండి, ఆ తార తెలిపింది అండి, తూర్పున జ్ఞానుల కండి. రండి రండి రజనిద్దాం రండి, రండి రండి రజనిద్దాం రండి. ఎలుగెత్తి పాడుదాం యేసయ్యను చేరుదాం, ఎలుగెత్తి పాడుదాం యేసయ్యను చేరుదాం. దేవాతి దేవుడండి, ఆయనే దైవ కుమారుడండి, పరిశుద్ధాత్ముడండి, ఇలలో రారాజే వెలసనండి. దేవాతి దేవుడండి, ఆయనే దైవ కుమారుడండి, పరిశుద్ధాత్ముడండి, ఇలలో రారాజే వెలసనండి. రండి చూద్దాము.
ఆ మరియా తనయుని, చేరండి చూద్దాము దైవ కుమారుని. రారండి చూద్దాము ఆ మరియా తనయుని, చేరండి చూద్దాము దైవ కుమారుని. దేవాతి దేవుడండి ఆయనే, దైవ కుమారుడండి, పరిశుద్ధాత్ముడండి ఇలలో రారాజే వెలిసెనండి. దేవాతి దేవుడండి ఆయనే, దైవ కుమారుడండి, పరిశుద్ధాత్ముడండి ఇలలో రారాజే వెలసెనండి. రారండి చూద్దాము ఆ మరియా తనయుని, చేరండి చూద్దాము దైవ కుమారుని. రారండి చూద్దాము ఆ మరియా తనయుని, చేరండి చూద్దాము దైవ కుమారుని. దేవాతి దేవుడండి ఆయనే, దైవ కుమారుడండి. Thank you, Lord Jesus. Hallelujah. నిజమే, ఈ రోజున దైవ కుమారుడు ఉదయించినాడు. ఈ రోజున ప్రియమైన వారలారా, సర్వలోకములో ఉన్న మానవాళందరూ క్రిస్మస్ పండుగ జరుపుకోవడానికి కారణం దైవ కుమారుడు ఉదయించినాడు. పరిశుద్ధ దేవుడు, లోక రక్షకుడు, మనకు తోడైన దేవుడు ఉదయించినాడు. ఈ లోకంలో ఉద్భవించడం ద్వారా ఈ లోకంలోనికి గొప్ప వెలుగు వచ్చింది. ఈ లోకంలో గొప్ప ఆనందం వచ్చింది. ఈ లోకంలో సమాధానం లేని వారికి సమాధానం వచ్చింది. ధైర్యం లేని వారికి ధైర్యం వచ్చింది. శక్తిహీనులకు శక్తి వచ్చింది. ఈ రోజున ప్రభు అయిన యేసుక్రీస్తు లోకంలో సర్వ మానవాళికి దేవుడై ఉన్నాడు. Thank you, Lord Jesus. Hallelujah. యేసయ్యా నీకు స్తోత్రాలు. సర్వాధికారి నీకు స్తోత్రాలు. సర్వోన్నతుడా నీకు స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులు పైకి దేవునికి స్తోత్రాలు చేద్దాం. అందరూ దేవుని స్తుతిద్దాం, ఆరాధన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు.